ఇంటర్న్షిప్ చేద్దామని నేను నిర్ణయం తీసుకుంటే, ఉమెన్ అట్రాసిటీస్ మీద మీరు మాకు రిపోర్ట్ ప్రిపేర్ చేయండి, వాళ్ళు ప్రజెంట్ చేశారు అధ్యక్ష. 3 గంటలు నేను చూశాను. దాంట్లో అధ్యక్ష ఈరోజు పుస్తకాల్లో కూడా ఇంటి పనులు మీరు చూస్తే ఫోటోలు జనరల్గా ఆడవాళ్ళు చేసేది ఉంటుంది. అధికారులు చెప్పారు 50-50 ఉండాలి, 50% మగవాళ్ళు ఉండాలి, 50% ఆడవాళ్ళు ఉండాలి. నేను చేశాను అధ్యక్ష. నాకు బ్రహ్మకి చాలా చిన్న వయసులో పెళ్ళైంది అధ్యక్ష. అమెరికాకి వెళ్ళి కలిసి పట్టుకో 50-50 చేసేవాళ్ళే. నామోషి ఎందుకు దాంట్లో? అంటే మార్పు విద్య తీసుకొస్తుంది అధ్యక్ష. అది మేము బలంగా నమ్ముతాం. చట్టాలతో పాటు ఇక్కడ మార్పు తీసుకురావాలన్న ఆలోచనతో, ఆలోచన కాదు అమలు చేసాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష రాజ్యాంగం గురించి గౌరవ సభ్యులు కూడా చెప్పారు అధ్యక్ష. వాళ్ళ భారత రాజ్యాంగం పేరిట అమర్ చిత్రకథ, క్షమించారు, అమర చిత్రకథ వాళ్ళతో మేము ఒప్పందం కుదిరించుకుని, ఎందుకంటే వాళ్ళు బాగా డిజైన్ నీట్గా చేస్తారని we are going to bring a book out అధ్యక్ష. ప్రతి పిల్లోడికి ఇద్దామని, అంటే రాజ్యాంగంలో అతనికి ఉన్న హక్కులు ఏంటి, అంతేకాకుండా స్వాతంత్రం కోసం ఎవరెవరు పోరాడారు, ఎవరెవరు త్యాగాలు చేశారు, మీరు కూడా చెప్పారు అధ్యక్ష. చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. ఏంటంటే రాజ్యాంగం ఏదో కొంతమంది కోసమే, దాంట్లో నాకేంటి పని అనుకుంటే చాలా పొరపాటు అధ్యక్ష. అధ్యక్ష ఈరోజు నేను మీ ముందర నుంచుంటున్నాను. 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేసినా నేను మీ ముందర నుంచోగలుగుతా అంటే అది నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అధ్యక్ష. ఆనాడు అడుగడుగునా నా డిఎస్పీలు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టి నా మైక్ లాక్కున్నారు, నా స్టూల్ లాక్కుంటే భారత రాజ్యాంగం చూపించాడు అధ్యక్ష. ఇది నా హక్కు, ఈ సెక్షన్ కింద ఉందంటే విచిత్రమైన అధ్యక్ష. డిఎస్పీ గారు నాకు చెప్పారు, ఇదేంటో నాకు తెలియదు, వెళ్ళి ఎస్పీ గారితో మాట్లాడాను. డిఎస్పీ గారికి రాజ్యాంగం ఏంటో కూడా తెలియని పరిస్థితి నేను చూశాను. అందుకే ఇది తీసుకొస్తున్నాను అధ్యక్ష.
ఆ డిఎస్పీ ఎవరో చూసి ఆయనకి పంపించండి ఒక రాజ్యాంగం.
రెడ్ బుక్ లో ఉన్నారులేండి అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష ఫ్లాష్ కార్డ్స్ పెడుతున్నాం. అంటే భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడిన ఆ సమరయోధుల ఫోటోలు ఒక పక్కన వాళ్ళు సాధించిన, సో పిల్లలు ఆడుకునేదానికి ఓకే ఈ ఫోటో ఎవరిది, అది ఏం సాధించారు చెప్పేదాన్ని కూడా ఈ ఫ్లాష్ కార్డ్స్ కూడా ప్రతి పాఠశాలకి ఇవ్వాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఆత్మహత్యల గురించి అధ్యక్ష చాలా డిస్కస్ చేశాం అధ్యక్ష. మొన్న కూడా ఒక ఆత్మహత్య జరిగింది. ఇది ఫుల్ స్టాప్ పెట్టాలంటే కౌన్సిలింగ్ అనేది చాలా చాలా అవసరం. కౌన్సిలింగ్ కేవలం పిల్లలకే కాదు, తల్లిదండ్రులు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే, మా పిల్లల్ని మీ దగ్గర పంపిస్తున్నా, ప్రైవేట్ స్కూల్లో అయితే ఫీ కడుతున్నా, మళ్ళీ మార్కులు ఎందుకు రావట్లా, ఒత్తిడి పెడుతున్నారు అధ్యక్ష. దానివల్ల కొంతమంది పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి వస్తున్నారు. దానికి గవర్నమెంట్ రంగంలో కౌన్సిలర్స్ నియమించాం. వాళ్ళ ద్వారా, అంటే నియమించింది 280 మంది, అందరు సరిపోతారని నేను అనట్లా, బట్ వాళ్ళ ద్వారా హెడ్ మాస్టర్కి, ఉపాధ్యాయులకి ఎక్స్పోజర్ ఇచ్చి సిమ్టమ్స్ ఉంటాయి అధ్యక్ష. ఒక క్షణంలో ఆలోచించారు, లోపల అది రగులుతూ ఉంటుంది, టక్కని నిర్ణయం తీసుకుంటారు. అది కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళని దాంచి లాగాచని ఆలోచనతో అది చేస్తున్నాం. స్పోర్ట్స్ పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తూ అధ్యక్ష. స్కూల్ లీగ్స్ యాక్టివ్ ఏపీ పేరుతో స్కూల్ లీగ్స్ ఏర్పాటు చేయబోతున్నాం. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్, ఎన్జీసీ కూడా అది మా డిపార్ట్మెంట్కి త్వరలో మూవ్ అవుతుంది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి అది కూడా నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, డ్రగ్స్ గురించి కూడా గౌరవ సభ్యులు మాట్లాడారు. ఇది నాకు పర్సనల్ సబ్జెక్ట్ అధ్యక్ష. ఎందుకంటే నిజంగానే ఎంబీఏ ఇండియా కోసం పనికొస్తే పాదయాత్ర భారత్ కోసం పనికొచ్చింది అధ్యక్ష. చాలా గ్రాస్ రూట్లో వెళ్ళి నేను అన్ని వేల కిలోమీటర్లు నడిచిన తర్వాత ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు నేరుగా నేను తెలుసుకున్నాను అధ్యక్ష. చంద్రగిరి నియోజకవర్గంలో మహిళా సమావేశం పెట్టుకున్నాను అధ్యక్ష, మహిళలతో. అది అయిన తర్వాత ఒక తల్లి ఒక మొహంతా కప్పేసుకుంది అధ్యక్ష. మీతో 1 on 1 మాట్లాడాలి, నా బాధలు మీరు వినాలంటే రండి అని కూర్చున్నాం. లంచ్ టైం కూర్చుంటే తల్లి వచ్చి చెప్పింది అధ్యక్ష, ఆమె ముగ్గురు ఆడపిల్లలు, పెద్ద పాప 10వ తరగతి, 40 రోజులు అధ్యక్ష ఆమెని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా వాడుకున్నారు అధ్యక్ష. శారీరకంగా ఆ తల్లి వచ్చి ఆవేదన అధ్యక్ష ఇప్పుడు కూడా బాగుంది. ఆ ముఖ్య మాట అనేది మీరు కానీ ఆదుకోపోతే ఇప్పుడు మిగతా ఇద్దరు పిల్లలు కాపాడుకుందని పెద్ద పాప నేను చంపేస్తానని చెప్పింది అధ్యక్ష. కానీ ఆమె అడిగింది.